Hello everyone, welcome to our channel. So Tirupati నుంచి తిరుమల వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి మూడు మార్గాలు ఉంటాయి. అందులో అలిపిరి మెట్లు ఒకటి, శ్రీవారి మెట్లు రెండు, మూడోది బస్ మార్గం ఉంటుంది. బస్ నుంచి వెళ్ళాలి అని అనుకుంటే RTC buses, number of buses ఉంటాయి. ఒక్కరికి 90 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. సో అలిపిరి మెట్ల నుంచి వెళ్ళాలి అని అనుకుంటే ఇప్పుడు రేణిగుంట దగ్గర దిగిన వాళ్ళు కానీ, లేదంటే తిరుపతి రైల్వే స్టేషన్లో దిగిన వాళ్ళు కానీ, ఈ రెండు స్టేషన్ల నుంచి వచ్చిన వాళ్ళు అలిపిరి మెట్ల నుంచి వెళ్ళాలి అని అనుకుంటే డైరెక్ట్గా బాలాజీ బస్ స్టాండ్ దగ్గర దిగాలి. బాలాజీ బస్ స్టాండ్ దగ్గర దిగిన తర్వాత అక్కడి నుంచి మనము సర్వదర్శన టోకెన్స్ తీసుకోవాలి. ఎందుకంటే మనం కాలినడకన వెళ్తున్నాం కాబట్టి మనకు కాలినడకన వెళ్ళే వారికి ప్రతి ఒక్కరికి బాలాజీ బస్ స్టాండ్ దగ్గరనే సర్వదర్శన టోకెన్స్ ఇస్తారు. అక్కడ మనకి మళ్ళీ పిల్లలకి 13 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకు మాత్రము టికెట్స్ అనేటివి అవసరం లేవు. ఈ ఆర్చి ఉంది కదా, ఈ ఆర్చి లోపల నుంచి వెళ్ళేదే బస్ మార్గం అండి. ఈ సర్కిల్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో మళ్ళీ సర్వదర్శన టోకెన్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు వాకెబుల్ నడిచిన తర్వాత అలిపిరి మెట్ల మార్గం అనేది కనిపిస్తూ ఉంటుంది. అలిపిరి మెట్ల యొక్క ఆర్చి కనిపిస్తుంది కదా, ఆ పక్కనే మనకు పసుపు కుంకుమ అంటే మెట్ల పూజ మొక్కుకుంటారు కదా, మెట్లకు పూజ చేస్తామని చెప్పేసి ఒక్కొక్కరు మెట్టు మెట్టుకు పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్తారు. ఒక్కొక్కరు వచ్చేసి ఆరతి కర్పూరం వెలిగించుకుంటూ వెళ్తారు. సో అక్కడ మనం మెట్ల మార్గం వెళ్ళేవారు మాత్రం అలిపిరి మెట్లకు దగ్గరలోనే లగేజ్ కౌంటర్ ఉంటుంది. సో మన లగేజ్కి జాగ్రత్తగా లాక్ వేసేసి చెప్పులు, లగేజ్ బ్యాగ్స్ బరువు ఏమీ లేకుండా, ఎందుకనంటే మనము నడక ద్వారా వెళ్తున్నాం కాబట్టి అవి ఏడు కొండలు, ఏడు కొండలు దాటి వెళ్ళాలి. ఈ ఏడు కొండలు దాటి వెళ్ళాలంటే ఈ అలిపిరి మెట్ల మార్గం మనకు మొత్తం 3550 మెట్లు ఉంటాయి. అవన్నీ మనం లగేజ్ పెట్టుకొని ఎక్కడం అనేది చాలా కష్టతరమైంది కాబట్టి సో మెట్ల ద్వారా వెళ్ళే వాళ్ళు మాత్రం లగేజ్ కౌంటర్లోనే ముందుగానే లగేజ్ ఇక్కడ మనం ఇచ్చేసి వెళ్తే వీళ్ళు మనకు లగేజ్ని మళ్ళీ పైకి కొండపైకి బస్ వేనో లారీ వేనో షిఫ్ట్ చేస్తారు. సో లగేజ్కి ఎలాంటి డ్యామేజ్ కాదు, బాగానే ఉంటుంది. మనం మెట్ల ద్వారా వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ పికప్ చేసుకోవాలి మన లగేజు. ఇక్కడ నుంచి మెట్ల మార్గం అలిపిరి మెట్ల ఆర్చి దగ్గర నుంచి చూస్తే మీకు ఏడు కొండల నామాలు కనిపిస్తాయండి రైట్ సైడ్లో. అదే వచ్చేసి గాలి గోపురం. గాలి గోపురంకు 3 నామాలు మంచిగా పెద్దగా లైటింగ్తోని ఉంటాయి. అక్కడి వరకు మనం వెళ్ళాలి. గాలి గోపురం వరకు వెళ్ళడమే మనకు చాలా కష్టము. సో ఆ తర్వాత మనకు చాలా ఈజీ ఉంటుంది. ఇది వచ్చేసి అలిపిరి మార్గం ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రీ. అలిపిరి మెట్లు ఎలాగంటే ఏడు కొండలు ఎక్కి దిగాలి, చాలా టైం పడుతుంది. లాంగ్ ఉంటే ఎక్కి మళ్ళీ దిగాలంటే కూడా కష్టం కాబట్టి సో కొందరు ఓన్లీ ఎక్కడానికి ప్రియారిటీ ఇస్తారు. ఇది వచ్చేసి మనకు స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ మెట్టు దగ్గర ప్రతి ఒక్కరు ఎవరైతే మెట్లు ఎక్కాలనుకుంటున్నారో, ఎవరైతే ఏదైనా కోరికలు ఉన్నాయో, ఇంతకుముందు తిరుపతికి వచ్చిన వాళ్ళు కోరుకుంటారు కదా, ఏదైనా కోరిక నెరవేరిస్తే నేను మెట్లు ఎక్కొస్తా అని చెప్పేసి వస్తారు. ఇక్కడ స్టార్టింగ్లో కొబ్బరికాయ కొట్టి మనసులో ఏదైనా కోరిక ఉంటే అది చెప్పుకొని, ఎందుకంటే కలియుగ దైవం వెంకన్న స్వామి కదా, మనసులో కోరిక కోరుకొని వెళ్ళాలి అని చెప్పేసి అంటారు. నడిచే దారి అయితే ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మా వాళ్ళు ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు కదా, సో ఇక్కడ నుండి మొదలు ఇవి ఇక్కడ నుంచి మండపం ఎందుకు మొదలవుతుందంటే ఇది శ్రీవారి పాదాల మండపం అని ఇక్కడ నుండి వస్తుంది. సో పెద్ద గోపురం ఉంటుంది ఇక్కడ, రాజగోపురం కూడా ఉంటుంది ఇక్కడ. ఇది శ్రీవారి పాదాల యొక్క అంటే పూర్వంలో ఉన్నటువంటి చరిత్ర ప్రకారం ఏంటంటే తక్కువ కులాల వాళ్ళను కానీ ఎవరినైనా సరే ఇక్కడ వరకే అలో చేసేవాళ్ళంట. దీనికంటే ఎక్కువ దూరాన్ని మళ్ళీ వాళ్ళను అలో చేసేవాళ్ళు కాదంట. సో ఇక్కడ వెంకన్న స్వామి యొక్క పాదాలు కొంచెం ముందు ఇక్కడ ఈ దేవుళ్ళు ఉన్నాయి కదా, దీనికంటే కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ రేకుల షెడ్ లాగా ఉంటుంది. దాంట్లో స్వామివారి పాదాలు అంటే పద్మావతి దేవుడు కోసం అంటే పురాణాలలో తిరుమలలో ఏకాంత సేవ జరిగిన తర్వాత వెంకటేశ్వర స్వామి తిరుచనూరు పక్కనే ఉంటుంది కదా, అక్కడ అతని భార్య పద్మావతిని దర్శించుకొని అలిపిరి మెట్ల గుండా కిందికి వస్తాడట. అప్పుడు ఇక్కడ రాగానే స్వామివారి చెప్పులు ఇక్కడ పక్కనే ఉన్న టెంపుల్లో ఉంటాయి. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా సాష్టాంగ నమస్కారం చేసుకుంటారు ప్రతి ఒక్కరు, ఎవరైనా సరే అక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకునే వెళ్తారు. అంటే ఇక్కడ పూర్వము వాళ్ళను ఇక్కడ వరకే వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళు తక్కువ జాతి వాళ్ళు ఉంటారు కదా అట్లా అని చెప్పేసి పూర్వం చరిత్రలో ఉంది, పురాణాల ప్రకారం, మనం చెప్పడం అని కాదు. సో దీనికంటే ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకున్న తర్వాత కొంచెం ముందుకెళ్ళగానే ఇట్లా రేకుల షెడ్ లాగా ఉంటుంది. రెండు సైడ్ల టెంపుల్స్ ఉంటాయి, అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. అంటే మెట్ల గుండా దిగి వచ్చిన తర్వాత స్వామివారి పాదాలు, ఆ పాదాలను మనం దర్శనం చేసుకున్న తర్వాతనే మళ్ళీ పైకి వెళ్తాము. పైకి వెళ్ళడానికంటే ముందు మనకు ఫస్ట్ అక్కడ ఏమొస్తుంది అంటే రాజగోపురం వస్తుంది. మేము ఇప్పుడు ఇక్కడ స్వామివారి పాదాల కోసం ఇక్కడ వెళ్తున్నారు కదా వీళ్ళందరూ, ఆ స్వామివారి పాదాలను దర్శనం చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ మనం బయలుదేరుతాము. ఈ టూ సైడ్స్ టెంపుల్స్ ఉంటాయండి, రెండిట్లలో మనం దర్శనం చేసుకున్న తర్వాతనే మెట్ల ద్వారా వెళ్తారు. కొందరు అట్లా ఎందుకులే ఇవేం టెంపుల్స్ అని చెప్పేసి మామూలుగానే కదా మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి డైరెక్ట్ వెళ్తున్నారు కొందరు. కాదండి, ఇక్కడ మాత్రం స్వామివారి టెంపుల్, ఈ స్వామివారి టెంపుల్లోనే స్వామివారి పాదాలు ఉంటాయి. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే పెద్ద ఒక రాజగోపురం స్టార్ట్ అవుతుంది. ఇది మొదటి రాజగోపురము. సో ఇది సాల్వ నరసింహరాయలు గారు నిర్మించారని చెప్పేసి అక్కడ మనకు ఒక బోర్డు ఉంది, 1456 to 89 వరకు, 1489 సంవత్సరంలో. సో ఇది శ్రీ మహావిష్ణువు అవతారాలు అన్నీ స్వామివారి యొక్క మహావిష్ణువుల అవతారాలు ఏమేమి ఉన్నాయో అన్ని రకాల అవతారాలు మనకు మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి. మనం స్టెప్స్ ఎక్కుతూ ఉంటే ఒక్కొక్క అవతారం అంటే మత్స్య అవతారము, శ్రీ మహావిష్ణువు అవతారము, ఇట్లా అన్ని రకాల ఆయన స్వామివారు ఎన్ని అవతారాలు ఎత్తుతాడో అన్ని అవతారాల విగ్రహాలు ఉంటూ ఉంటాయి. దారుంటూ మనం వెళ్తూ ఉంటే, మెట్ల గుండాన వెళ్తూ ఉంటే అవన్నీ మనం దర్శనం చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాలి. మెట్లు ఎక్కేటప్పుడు అలిపిరి మెట్లు మనకు ఓన్లీ గాలిగోపురం ఉంటుంది కదా, గాలిగోపురం వరకే మనం కొంచెం చాలా ఇబ్బంది పడతాము. గాలిగోపురం తర్వాత ఎక్కువ నడక మార్గం ఉంటుంది. దీంట్లో అలిపిరి మెట్లకు శ్రీవారి మెట్లకు తేడా ఏంటి అని అంటే, శ్రీవారి మెట్లలో స్వామి అసలైన మెట్లు శ్రీవారి మెట్లు అని అంటారు ఎక్కువగా. అంటే స్వామివారు వెళ్ళిన మార్గం మాత్రం శ్రీవారి మెట్ల మార్గం వెంట వెళ్ళిండు, అలాగే స్వామివారి పాదాలు కూడా అక్కడ ఉంటాయి అని చెప్తారు. కానీ శ్రీవారి మెట్లు ఏంటి అని అంటే కొంచెం హైట్ ఎక్కువ ఉంటాయి. అలాగే కొంచెం చిన్న పిల్లలు ఉన్నోళ్ళు కానీ ఏజ్ ఉన్నోళ్ళు కానీ ఎక్కలేకపోతారు అని చెప్పేసి ఇబ్బంది పడతారు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. అట్లా ఎక్కువ మంది అలిపిరి మెట్లను చూజ్ చేసుకుంటారు. అలిపిరి మెట్లు అనేది ఎట్లా అంటే కొంచెం ఫ్లోట్ అనేది తక్కువ ఉంటుంది, ఎత్తు ఉండదు. అలాగే నడక మార్గం ఎక్కువ ఉంటుంది అలిపిరి మెట్లకు. ఇక్కడ మనకు మెట్టు మెట్టుకు నంబర్ అనేది కనిపిస్తుంది. అంటే ఒక 100 మెట్లకు నంబర్స్, అంటే మనం ఎన్ని మెట్లు ఎక్కినాము అనేది నంబర్స్ మెట్టుకు రాసి ఉంటాయి. అలాగే బోర్డుకు కూడా రాసి ఉంటాయి, ప్రతి మనం ఎంత మెట్ల వరకు వెళ్ళినాము, ఎక్కడి వరకు వెళ్ళినాము అని చెప్పేసి. ఇక్కడ మనము నడుచుకుంటూ వెళ్ళడం అనేది చూడ్డానికి ఈజీ కనిపిస్తుంది, కానీ అంత ఈజీ అయితే కాదు. చాలా రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. మనం అలిపిరికి వెళ్ళాలి, మెట్ల ద్వారా వెళ్ళాలి అని అనుకుంటే కొంచెం ముందు నుంచి కూడా ప్రిపేర్ అయి ఉండాలి. అప్పటికప్పుడు వచ్చి డైరెక్ట్ మనం వెళ్ళాలి అని అనుకుంటే చాలా ఆయాసం వస్తుంది, స్వెట్ వస్తుంది, నడవలేకపోతారు. ఇది వచ్చేసి మైసూరు గోపురం అంటారండి. సో ఇక్కడ ఇది స్టెప్ నెంబర్ 250 దగ్గర ఉంటుంది. ఇది ఆ స్టెప్ నెంబర్ 250 దగ్గర నుంచి మెల్లమెల్లగా ఎక్కుతూ ఉంటేనే మనకు ఒక్కొక్క స్టెప్పుకు ఒక్కొక్క గోవిందనామాలు చదువుకుంటూ ఎక్కే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క స్టెప్పుకు పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు. కానీ అక్కడ పసుపు కుంకుమ మాత్రం అస్సలు అది ఏం బాగాలేదండి. చాలామంది కొన్న తర్వాత అర్థమైంది వాళ్ళకి ఏంటంటే పిండి ఉంటుంది కదా, పిండి లోపల కొంచెం పసుపు కొంచెం కుంకుమ కలిపి అమ్ముతున్నారు, న్యాచురల్గా లేదు. మీరు మాత్రం మెట్టు పూజ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంటి నుంచి అయితే తీసుకోండి. ఇది వచ్చేసి గాలి గోపురం. మీకు స్టార్టింగ్లో నేను నామాలు చూపించాను కదా అలిపిరి మెట్టు దగ్గర కింద. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అదే గాలి గోపురం నామాలు. ఇక్కడికి వచ్చినామనంటే అందరూ ఊపిరి పీల్చుకుంటారు గాలి గోపురం దగ్గరకు వచ్చినామనంటే. ఎందుకంటే గాలి గోపురం దాటిన తర్వాత మనకు నడక మార్గం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వచ్చి ఇంకా కొంచెం రెస్ట్ తీసుకొని టిఫిన్స్ తినేవాళ్ళు టిఫిన్స్ తిని తర్వాత చాలాసేపు ఇక్కడనే రెస్ట్ తీసుకుంటారు. గాలిగోపురం తర్వాత మనకు మళ్ళీ ఎక్కువ ఎక్కడ అంటే ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరనే మళ్ళీ రెస్ట్ తీసుకోవడానికి టైం దొరుకుతుంది. ఎందుకంటే నడక మార్గం కాబట్టి ఆ నడక మార్గంలో మనకు ఒక సైడ్ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, ఒక సైడ్ మనం నడుచుకుంటూ వెళ్ళాలి. సో దాని ద్వారా మనకు ఎక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి ఉండదు. ఎంతసేపు ఉన్నా మనం రెస్ట్ తీసుకోవాలన్నా ఏమన్నా ఫుడ్ తీసుకోవాలన్నా కూడా ఓన్లీ స్టెప్స్ దగ్గరనే ఒక 2000 స్టెప్స్ దాటిన తర్వాతనే మనకు నడక మార్గం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనం పైన మనకు మెయిన్ రోడ్ ఉంది కదా, మెయిన్ రోడ్ కింది నుంచి మనం నడుచుకుంటూ వెళ్తున్నాం. మెయిన్ రోడ్ పైన వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ మనకు అనిమల్స్ కనిపిస్తూ ఉంటాయి, మధ్యలో మనకు డియర్స్ వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని మాత్రం మధ్యాహ్నం 2 o'clock నుంచి అసలు అలో లేదు మెట్ల పైకి. ఎందుకంటే ఆల్రెడీ రీసెంట్గా మనకు ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా. సో ఆ ఇన్సిడెంట్ వల్ల మనకు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళను మధ్యాహ్నం 2 తర్వాత అసలు వాళ్ళని ఎక్కడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే మెట్ల మార్గం ద్వారా వెళ్ళే వాళ్ళకు మధ్యలో ఆగుతూ కూర్చుండుకుంటూ చేసుకుంటూ వెళ్తాం. మనం ఒక 100 మెట్లు ఎక్కుతామో లేదో కానీ కొంచెం సేపు కూర్చుంటాము. కానీ మా కన్నయ్య మాత్రం, మా రియాన్షి మాత్రం చాలా వరకు బాగా ఎక్కారండి. మాకన్నా వాళ్ళే హ్యాపీగా గోవిందనామాలు చెప్పుకుంటూ గోవింద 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 అనుకుంటూ ఎక్కుతూ ఉన్నాము. కానీ కొంచెం మనకు ఎంత ఎక్కినా కూడా వాళ్ళు ఎక్కడో మనకి ఇబ్బంది అనేది ఉంటుంది కదా. కొంచెం ఒక్కసారి ఇంట్లో ఉండి ఉండి ఒక్కసారి స్టార్ట్ చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ ఈ అడవి మార్గం ఉంటుంది కదా, ఇక్కడ నుంచి జంతువులు చాలా ఉంటాయండి. సో చాలా మంది తెలిసి కూడా దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు దిగడము, దగ్గరికి వెళ్ళి ఫుడ్ పెట్టడము అలాంటివి చేస్తుళ్ళు. ఎందుకు చేస్తారో నాకు అర్థం కాదు. ఈ జనాలు కూడా ఏదన్నా కొత్తగా ఒక చూసినాం అని అంటే ఇంకా మొత్తం దాని దగ్గరికి వెళ్ళాలి, దగ్గర పోయి కూర్చోవాలి. అటు సైడ్ దించుతున్నారు పిల్లల్ని చూడండి, అగో అక్కడ వెళ్ళి దించి మరీ సెల్ఫీలు దిగేసి వస్తున్నారు. కావాలని తెలిసి చేయడం తప్ప ఇవేం లేదు. ఎందుకంటే రీసెంట్గా మనకు ఆల్రెడీ జరిగింది. జరిగిన తర్వాత కూడా ఇలాంటివి చేయడం వల్ల ఎందుకు? అది కళ్ళ ముందర ఆ పాప నడుచుకుంటూ వెళ్తూ ఉంటేనే వచ్చి దాడి చేసిందా, తీసుకెళ్ళిందా, పాప దొరకనే లేదు. అట్లాంటిది మళ్ళా దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ మనకు సరిగ్గా గద్దె పైన కూర్చోబెట్టకుండా మొత్తం లోపలికి అడవిలకు దించేస్తున్నారు డియర్స్ కోసం, చాలా మంది సెల్ఫీల కోసం. అలా మాత్రం అస్సలు చేయకండి. పిల్లలను తీసుకొని వెళ్ళినప్పుడు మన జాగ్రత్త మనం చాలా ఉండాలా. మనము దేవుడి మీద భక్తితోని ఎంత ముందుకు వెళ్తున్నామో ఆ భక్తి ఎంత ఉంటుందో అదే భక్తితోని అంతే పద్ధతిగా కూడా ఉంటే ఆ దేవుడు కూడా కరెక్ట్గానే ఉంటాడు, మనం కూడా కరెక్ట్గానే ఉంటాము. మనం చేసేటి కరెక్ట్ లేకుండా మనం కూడా దేవుడిని అనడానికి లేదు కదా. సో ఇక్కడ మనము ముందుగానే మనమే అక్కడ పిల్లల్ని దించి సెల్ఫీల కోసము లోపలికి వెళ్ళి వచ్చేసరికి వెళ్ళి ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో మనం చెప్పలేము. అట్లా మనకు అందుకే చూసి ఆలోచించుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ వచ్చేసింది దగ్గరికి. ఇంకా ఇక్కడ దగ్గర దగ్గర ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ మధ్యలో ఎందుకు ఉంది అని అంటే కూడా నేను చెప్తాను. ఆంజనేయ స్వామి టెంపుల్ అంట ఇక్కడ ఎందుకంటే యాక్సిడెంట్స్ ఎక్కువ, ఇక్కడ కొండ పైన మలుపులు అనేటివి ఎక్కువ ఉన్నాయి కదా. ఈ దారి దగ్గర యాక్సిడెంట్ అనేటి ఎక్కువ అవుతాయంట. సో ఎక్కువ అవుతే ఆంజనేయ స్వామి అనేది యాక్సిడెంట్ అవ్వకుండా మనకు తోడుగా ఉంటాడు, బలాన్ని శక్తిని ఇస్తాడు, మనల్ని ఎల్లవేళలా కాపాడుతాడు అనేది ప్రతీకగా ఇక్కడ స్వామివారిని ప్రతిష్టాపన చేసిండ్లంట. అక్కడ అడిగితే వాళ్ళు చెప్పిండ్లు, అక్కడ స్టోరీ కూడా అదే ఉంది. ఇక్కడ కోరికలు కోరుకునే వాళ్ళు చాలా మంది గంటలు అవన్నీ కట్టిల్లండి చాలా వరకు. ఇది వచ్చేసి కొత్త మండపం. ప్రతి ఒక్క మండపానికి రాతితో కట్టినవి ఉన్నాయి, అలాగే మండపాల నేమ్స్ ఉన్నాయి, ఇయర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇట్లా మనకు ఈ మెట్ల మార్గం కంప్లీట్ అయిన తర్వాత వాకింగ్ ఉంటది కదా, నడిచే మార్గం వస్తది కదా, నడిచే మార్గం ద్వారా మనకు అదేంటి మంకీలు ఎక్కువ ఉంటాయి. ఫుడ్ ఐటమ్స్ ఎంబడ పెట్టుకొని మనం వెళ్తూ ఉంటే మాత్రం చాలా దాడి చేయడానికి కూడా ఆస్కారం ఉంటాయి. ఇది ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైము ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ వానొచ్చినా ఎండొచ్చినా తడిచి ఎండకు ఎండి నడుచుకుంటూ వెళ్ళేవారట. ఇప్పుడు అట్లా లేదండి, పైన కప్పు ఉంది షెడ్. ఆ షెడ్డుకు మనకు షెడ్ చుట్టూ నీడ కిందనే మనం వెళ్తూ ఉంటాము. కాళ్ళు కాలుతాయి అనేది కూడా పెద్దగా లేదు, కానీ రోడ్డు మార్గం గుండా వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా కాళ్ళు కాలుతాయి. కానీ అక్కడ కూడా మనకు గ్రీన్ మ్యాట్ అనేది వేసిళ్ళు. ఇక్కడ వచ్చేసి మనకు నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది కొంచెం దూరం, మధ్య మధ్యలో మనకు స్వామివార్ల టెంపుల్ చాలానే ఉన్నాయి, ఒక 2-3 వస్తాయి. ఆ 2-3 దాటిన తర్వాత లాస్ట్ మోకాళ్ళ మెట్టు. మనకు మోకాళ్ళ మెట్టు దగ్గర నుంచి ఎక్కువ ఇబ్బంది, అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ మిగతా ఎక్కడ ఇబ్బంది కాదు. ఇక్కడ రోడ్డు క్రాస్ చేసే దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది టర్నింగ్ పాయింట్. ఈ టర్నింగ్ లో అక్కడ నుంచి వెహికల్స్ వాళ్ళు ఆల్రెడీ టర్నింగ్ లోనే ఉంటూ ఉంటారు. డైరెక్ట్ గా మనం నడిచే వాళ్ళం నడుస్తూ ఉంటాం, కానీ నడిచే వాళ్ళం ఆగి కొంచెం చూసుకొని వెళ్ళొచ్చు. కానీ వెహికల్ వాళ్ళు సడన్ గా బ్రేక్ చేసి వాళ్ళు ఆపడానికి లేదు, అంత టర్నింగ్ ఉంది అక్కడ. అది చూడ్డానికి మీకు ఇక్కడ సింపుల్ కొడుతుంది, కానీ దగ్గర నుంచి చూస్తే చాలా డేంజర్ పాయింట్ అక్కడ. ఇక్కడ నుంచి ఇంకా ఒక 6 కిలోమీటర్స్ వరకు మనం నడక మార్గం ఉంటాయి. ఈ మెట్లు మొత్తం వచ్చేసి 3550 మెట్లు ఉంటాయి. టోటల్ 14 కిలోమీటర్స్. మేమైతే బాలాజీ బస్ స్టాండ్ నుంచి చూస్తేనేమో 18 కిలోమీటర్స్ అని చెప్పేసి చూపించింది. సో ఎందుకంటే మనం బాలాజీ బస్ స్టాండ్ దగ్గర దిగుతాం కాబట్టి అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తాం కాబట్టి నేనైతే అక్కడ నుంచి చూసుకున్నాను 18 కిలోమీటర్స్ అని. మేము పొద్దున 6కి స్టార్ట్ అయితే పైకి వెళ్ళే వరకెల్లా చాలానే టైం పట్టింది మాకు. 4 hours 6 hours పట్టింది మాకు. ఎక్కే వాళ్ళు 4 అవర్స్లోనే ఎక్కిండ్లు. ఇంకా ఇది వచ్చేసి మోకాలి మెట్టు. ఇక్కడ నుంచి ఇంకా మోకాళ్ళ మీద కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా కంప్లీట్ అయిపోతుంది. మనం అన్ని మెట్లు ఎక్కడం ఒక ఎత్తు అయితే ఈ మోకాలి మెట్టు అనేది ఒక ఎత్తు అంట. మోకాళ్ళ మెట్టు ఖచ్చితంగా ఎక్కాలి. ఎక్కితే మనకి ఎలాంటి కష్టాలైనా ఎలాంటి బాధలైనా కూడా స్వామివారు తీరుస్తాడు. ఎంత పెద్ద కష్టంలో ఉన్నా కూడా ఆ స్వామి మనల్ని కనకరిస్తారు అని చెప్పేసి అని అంటారు. సో ఇక్కడికి ఈ తర్వాత నా దగ్గర ఛార్జింగ్ లేకుండే కంప్లీట్ అయ్యింది.